Hello friends, welcome back to Sai Manthani Manta YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మా మంథనిలో సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్స్ చూపిస్తాను. ఇప్పుడైతే కార్తిక్ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. మంథనిలో ఇదంతా సద్దుల బతుకమ్మ రోజున తీస్తున్న వీడియో ఇది. సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్స్ ప్లస్ కొన్ని హౌసెస్లో బతుకమ్మను ఎట్లా పేరుస్తున్న బతుకమ్మను పేర్చడం చూపిస్తాను. ఇదైతే కార్తిక్ వాళ్ళ బతుకమ్మ ప్రిపరేషను. కొన్ని హౌసెస్లో బతుకమ్మ, ఆ తర్వాత సాయంత్రంకి బతుకమ్మ ఆట చూపిస్తాం.
మా బతుకమ్మని గిట్ల తయారు చేస్తాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము రణ్విత్ రాణా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. చూడండి బతుకమ్మ ఎంత మంచిగా ప్రిపేర్ చేస్తున్నారో. రణ్విత్ రాణా వాళ్ళ మమ్మీ మంచిగా చేస్తున్నారు బతుకమ్మ. ఫ్రెండ్స్ ఇదైతే మర్రివాడలో శైలజ ఆంటీ వాళ్ళ ఇల్లు. బతుకమ్మ ఆల్రెడీ ఆల్మోస్ట్ పేర్చడం అయిపోయింది. మనది ఇక్కడ ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది సాయంత్రం?
పెట్టే పట్టుకుంటాను. అది
ఫ్రెండ్స్ ఇదైతే అవంతిక వాళ్ళది బతుకమ్మ. ఫ్రెండ్స్ అవంతిక అంటే ఈ అమ్మాయే, మర్రివాడ అవంతిక. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము భవానీ సాత్విక్ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. భవానీ సాత్విక్ ఎవరంటే మంథని మంటాలో ఫస్ట్ షార్ట్ ఫిలిం ఉంది పూలకుండి అని, ఆయనే స్క్రిప్ట్ ఇచ్చిండు మనకి. సో చూడని వాళ్ళు చూడండి, మంథని మంటాలో పూలకుండి అనే షార్ట్ ఫిలిం ఉంటుంది, చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఫ్రెండ్స్ ఇప్పుడు పైన ఒక బతుకమ్మ ఉన్నది, పైకి పోయి చూద్దాం. పైన అంటే పైన ఇప్పుడు అంత మీదకి పోవాలి. ఇంతకుముందు చూపించిందేమో భవానీ సాత్విక్ వాళ్ళది, ఇప్పుడేమో వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళది. ఫ్రెండ్స్ ఇప్పుడు పైకి పోవాలి ఫ్రెండ్స్, థర్డ్ ఫ్లోర్కి. వాళ్ళ బతుకమ్మ కూడా చూపిస్తా. వాళ్ళ బతుకమ్మ మొత్తం ఆల్రెడీ ఇచ్చేసేసిల్లంట, వాళ్ళు కూడా చూపించమన్నారు. పోదాం ఇప్పుడు ఒకసారి. ఫ్రెండ్స్ ఇదే ఫ్రెండ్స్ భవానీ సాత్విక్ వాళ్ళ నేబర్ వాళ్ళ బతుకమ్మ. వీడియోస్లో వాళ్ళ ఫేస్ చూపించడానికి షై ఫీల్ అవుతున్నారు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము భవానీ వాళ్ళ బతుకమ్మ దగ్గరకు వచ్చినాము. వాళ్ళ అమ్మ వాళ్ళు వేరుస్తున్నారు.
హలో, తమలపాకులు ఫ్రిడ్జ్లు ఉన్నాయి.
Hi, welcome to Sai Manthani Manta.
Friends ఇప్పుడైతే మనం రణిత్ రాణా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. ఇందాక చూపించిన కానీ మొత్తం అయిపోలేదు, ఇప్పుడైతే మొత్తం అయిపోయింది చూడండి. చాలా మంచిగా ఉంది బతుకమ్మ వీళ్ళది.
అను మాట అంటే మాట్లాడు నువ్వే.
చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉంది.
ఒకటేమో పెద్ద బతుకమ్మ, ఇంకొకటేమో చిన్నది. ఆ చిన్నది దాని మీద పెట్టిల్లు. ఇప్పుడు తీసి ఆ తర్వాత అన్ని ఏరియాస్ పోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఒక 2-3 బతుకమ్మలు చూపించి ఆ తర్వాత ఇక సద్దుల బతుకమ్మ సంబరాలు స్టార్ట్ అవుతాయి. మహాలక్ష్మి టెంపుల్, లక్ష్మీనారాయణ టెంపుల్ అవన్నీ చూపిస్తా. ఇంకా మొన్న చూపించిన ఏరియాలు కాకుండా మిగతా ఏరియాలను చూపిస్తా. ఇదైతే రణ్విత్ రాణా వాళ్ళ ఇల్లు, మొత్తం హైలైట్ ఉన్నది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కార్తిక్ వాళ్ళ ఇంటికి వచ్చినాము. మీరు చూస్తున్నది కార్తిక్ వాళ్ళ తమ్ముడు అభిరాము. వీళ్ళ బతుకమ్మ కూడా అయిపోయింది, అప్పుడు చూపించిన కదా. సో మొత్తం అయిపోయింది చూడండి ఎంత మంచిగా ఉందో. ఒకటేమో చిన్న బతుకమ్మ, ఒకటేమో పెద్ద బతుకమ్మ. ఓకే, రైట్ సైడ్ది చిన్నదంట, ఇది పెద్దది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కార్తిక్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. చూడండి మేము ముగ్గురం. ఫస్ట్ సైకిల్ ఏమో అభిరామ్ది, మధ్యలో సైకిల్ ఏమో నాది, లాస్ట్ సైకిల్ ఏమో కార్తిక్ది. అభిరామ్ది కార్తిక్ది రెండు సేమ్ ఉంటాయి సైకిల్, సేమ్. మరాజో అంట, మరాజో.
మా తమ్ముడిది కొంచెం తక్కువ హైట్ ఉంది స్పీడ్.
నాదేమో వెక్టార్ 91, వాళ్ళదేమో మరాజో
జోని.
జోన్ ఎక్స్ కార్తిక్ వాళ్ళది. సో ఇప్పుడు కార్తిక్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిళ్ళు బతుకమ్మని చూద్దామని. సో వాళ్ళ బతుకమ్మని చూద్దాము. కార్తిక్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ బతుకమ్మ. సో చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో. ఒకటేమో చిన్నది, ఒకటేమో పెద్దది. ఫ్రెండ్స్ అయితే హోమ్ టూర్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. హోమ్ టూర్ అంటే అందరు చూపించే కాకుండా కొంచెం వెనకటి కాలం ఇల్లు చూపిద్దాం అనుకుంటానా. మీకు ఇష్టం ఉన్నదా లేదా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి వీడియోలో ఇక్కడ నుంచి బతుకమ్మ సెలబ్రేషన్ చూపిస్తా. నైట్ బతుకమ్మలు ఆడుతారు కదా, అవి చూపిస్తా. ఇప్పుడైతే మనము మంథనిలో గ్రామ పంచాయతీ ఏరియా దగ్గర ఉన్నాం. గ్రామ పంచాయతీ ఏరియా.
లేడురా, ఇంట్లో ఉన్నాడు. పిలువాలి.
ఫ్రెండ్స్ నెక్స్ట్ ఏరియా వచ్చేసి మర్రివాడ, మంథనిలో ఉన్నటువంటి మర్రివాడ ఏరియా ఇది. బతుకమ్మలు అయితే చాలా చాలానే ఉన్నాయి చూడండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము old bus stand మంథనిలో ఉన్నాము.
పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పడరే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల. పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల. చేమంతుల.
ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి గాంధీ చౌక్, గాంధీ చౌక్ మంథని. ఇక మంథనిలో నాకు తెలిసి పెద్దది, ఇక భారీ ఎత్తున సెలబ్రేషన్స్, బతుకమ్మ సెలబ్రేషన్స్ అంటే గాంధీ చౌక్లోనే ఉంటాయి. ఇక కొంచెం హెవీగా హెవీగా ఉంటాయి బతుకమ్మలు. మా ప్రజలు చాలామంది ఉంటారు ఇక్కడ.
Amulya DJ songs. Amulya DJ songs. Amulya DJ songs.
DJ
Linga.
ఫ్రెండ్స్, ఇందాక మీరు చూసినట్టయితే బతుకమ్మలకి టోకెన్లు ఉన్నాయి. సో ఫస్ట్ టాప్ 5, టాప్ 10 వాళ్ళకి, టాప్ 10 వాళ్ళకి ప్రైజెస్ కూడా ఉంటాయంట. సో ఒక్కొక్క బతుకమ్మకి టోకెన్స్ ఉన్నాయి. ఇందాక మీరు చూసినట్టయితే నెంబర్స్ ఉండే బతుకమ్మకి. ఇప్పుడు మనం ఉన్నాము గాంధీ చౌక్ బతుకమ్మ సెలబ్రేషన్స్. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మనము సివిల్ హాస్పిటల్ ఏరియాలో ఉన్నాము. Civil hospital, government hospital area, Manthani. Friends, ఇప్పుడు మనము సుభాష్ నగర్ మంథనిలో ఉన్నాము.
ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఇప్పుడు మనము పోచమ్మవాడకు వచ్చినాము. పోచమ్మవాడ మంథని.
జర్రా కార్తీక్, జర్రా కార్తీక్ జర్రా.
ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇది పోచమ్మవాడ. పోచమ్మవాడలోనే ఇంకోటి ఏరియా.
ఆర్టిఫిషియల్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము మహాలక్ష్మి టెంపుల్ దగ్గర ఉన్నాము. మహాలక్ష్మి టెంపుల్ మంథని.
ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, నీ కొరకే పూచెనే తంగెడు బొమ్మ.
పువ్వుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, నీ కొరకే పూజని తంగెడు బొమ్మ.
కొమ్మ కొమ్మలో జన్మ పూల పున్నమి బొమ్మ, నిన్ను కొలిచి తరించే ఆడబిడ్డ జన్మ. పూచెనే తంగెడు బొమ్మ. అవి పుట్ల కొన్ని చీరలాయ బంగారు బొమ్మకు, ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, నీ కొరకే పూచెనే తంగెడు బొమ్మ.
పువ్వుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, నీ కొరకే పూజని తంగెడు బొమ్మ.
కొమ్మ కొమ్మలో జన్మ పూల పున్నమి బొమ్మ, నిన్ను కొలిచి తరించే ఆడబిడ్డ జన్మ.
ఫ్రెండ్స్, చివరిగా అయితే నిమజ్జనం జరుగుతుంది, బతుకమ్మ నిమజ్జనం. ఇప్పుడు మనం వచ్చేసి తమ్మి రావులనా ఇది? మనం వచ్చేసి తమ్మి చెరువు కట్టలు ఉన్నాము. తమ్మి చెరువు కట్టలో నిమజ్జనం అయితే జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. మొత్తం చెరువు అయితే మొత్తం బతుకమ్మలతో నిండిపోయింది. తీద్దాం.
పోతాను అందుకే ఒక ఫోటో దిగి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఆర్సీ కట్ట దగ్గర ఉన్నాము. ఇది సద్దుల బతుకమ్మ తెల్లారి తీస్తున్న వీడియో ఇది. చూడండి మరి, నీళ్ళకి వెళ్ళి తీసిండు అభిరాము, అది వాళ్ళేదనట. అలా సగం ఉన్నది, సగం పోయింది. ఆర్టిఫిషియల్ పూలు వాడద్దని చెప్పినారు, మళ్ళీ మీరే వాడతారు ఆర్టిఫిషియల్ పూలు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆర్సీ కట్టకు వచ్చినాము. ఆర్సీ కట్ట ఇది. తమ్మి చెరువు కట్టలు ఇంకెక్కువ ఉన్నాయి. దీని తర్వాత తమ్మి చెరువు కట్ట చూపిస్తాం.
చల్ల ఉంది గాయ్స్.
గాయస్, ఇక్కడ కాలు పెడితే చాలా చల్లగా ఉంది. కలర్ పోతలేదు. Hi Sai bro.
చెప్పు అభిరామ్.
ఇంకా ముంగడు.
చూడండి ఫ్రెండ్స్, ఈ పూలు పింక్ కలర్ పూలు ఎంత మంచిగా ఉన్నాయి చూడండి, సూపర్ ఉన్నాయి కదా.
ముఖాల దాకా దిగుతాయి కావచ్చు ఇప్పుడు. నాకు ముఖం దాకా వచ్చేసినాయి. ఏవిరా నీకే వచ్చినట్టే నా పాయింటే మునుగుతుంది ఇప్పుడు. అయిపోయింది నా.
ఫ్రెండ్స్, ఇది కూడా ఆర్సీ కట్ట అని కొంచెం ముందుకు వస్తే వేరే స్టెప్స్ ఉంటాయి. సో అక్కడ నుంచి అక్కడ కూడా కొంచెం నిమజ్జనం చేసిళ్ళు. ఇంతకుముందు ఇక్కడైతే మొత్తం ప్లాస్టిక్ అయితే ఏం లేవు ఫ్రెండ్స్. తమ్మి చెరువు కట్ట సైడ్ కూడా చూపిస్తా. అటు సైడ్ ప్లాస్టిక్ కొంచెం బాగానే వాడినట్టున్నారు. ఆర్సీ కట్ట రెండు జాలలో వేయించినాయి కదా. నెక్స్ట్ తమ్మి చెరువు కట్ట చూపిస్తా. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్న టైం ఎప్పుడు అంటే సద్దుల బతుకమ్మ తెల్లారి ఇది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడైతే మనము నెక్స్ట్ డేలో ఉన్నాము. సద్దుల బతుకమ్మ తెల్లారి రోజు వీడియో తీస్తున్నా ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం బతుకమ్మ వేసిన తర్వాత ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్.
చూడండి, మొత్తం ఇట్లా చేస్తాను, మొత్తం నిన్నట్టు అయిపోయింది.
ఫ్రెండ్స్, ఈ బతుకమ్మ అనేది అప్పట్లో వేరే వేరే దానికోసం స్టార్ట్ చేసిల్లంట, కానీ ఇప్పుడు అది ఎవరు ఫాలో అవుతలేరు. అది చూడండి, అక్కడ థర్మాకోల్ బతుకమ్మ కూడా వేసిళ్ళు. థర్మాకోల్ బతుకమ్మ వేసి నీళ్ళలో పడేస్తే ఏమవుతుంది ఫ్రెండ్స్, అంత గలీజ్ గలీజ్ అవుతుంది. పూలు అంటే కొంచెము అలా కలిసిపోతాయి. ఇస్తార్లు కూడా వేసిళ్ళు ఫ్రెండ్స్, చూడండి ఇస్తార్లు. ఆ ఇస్తార్కి ప్లాస్టిక్ ఉంటుంది పైన. అట్లా మన నదులు మనమే ఖరాబ్ చేసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్.
సరే,
ఇవన్నీ చెప్దామా వద్దా తెలియదు కానీ వాయిస్ ఓవర్ వేరే ఇద్దాం. కానీ చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇట్లున్నది అంతా కథ. గాలి ఫుల్ వస్తుంది. తమ్మి చెరువు కట్ట మంతిలో ఉన్నాం నేను ఇంకా కార్తిక్.
ఇది లేపాడు మొత్తం.
ఫ్రెండ్స్, ఇదైతే ఆర్టిఫిషియల్ బతుకమ్మ, ఇది అట్టి పేపర్దే ఇది. ఇట్లాంటివి వేస్తే నదులు మొత్తం ఖరాబ్ అవుతాయి. నదులలో తీసుకుపోయి వేస్తే మన నదులు ఖరాబ్ అయితే తప్ప ఏం లేదు. చూడండి ఫ్రెండ్స్, అసలు ఇది బతుకమ్మనే కాదు ఇది. బతుకమ్మ అంటే మొత్తం పూలతో పేర్చుకోవాలి, కానీ ఇక్కడ వీళ్ళు చూడు మొత్తం ఆర్టిఫిషియల్ తెచ్చిళ్ళు, తీసుకొచ్చి నదులు పడేసిళ్ళు. మొత్తం ఎట్లుంటుంది ఫ్రెండ్స్, అంతా గాయ గాయ ఉంటుంది అంత చెరువు.
ఇక వాడేసిళ్ళు.
ఎందుకు ఫ్రెండ్స్ అంతా మొత్తం నదులన్నీ గలీజ్ గలీజ్ చేసుకోడు. పూలు అంటే అనుకోవచ్చు కానీ అవి అక్కడ చూడండి ఫ్రెండ్స్, థర్మాకోలు,
పేపర్లు థర్మకోల్ కాదు, థర్మకోల్ చుట్టేసి
థర్మాకోల్ షీటు. ఎందుకు ఫ్రెండ్స్ మొత్తం గలీజ్ అవుతుంది మొత్తము. పూలు అంటే అలా కలిసిపోతాయి కావచ్చు, కలిసిపోతాయి పూలు.
ఇక ప్లాస్టిక్ కూడా ఇగో దీని మీద వేసిళ్ళు, ఇగో దీని మీద ఏదో వేసిళ్ళు.
ఏం వేసిల్లరా? ఆగో ఫ్రెండ్స్, నూనె డబ్బా కూడా తీసుకొచ్చి ఇట్లా వేసిళ్ళు. మన నదులు మనం ఖరాబ్ చేసుకుంటే ఏమైతుంది ఫ్రెండ్స్? బతుకమ్మ ఆడుకున్నారు ఓకే, బతుకమ్మ అంటే మన ఎప్పటి నుంచి వస్తున్న సాంప్రదాయము, పూలతో చేసుకుంటే కొంచెం మంచిగానే ఉంటుంది. పూలు నీళ్ళలో వేసినా ఏం కాదు, కలిసిపోతుంది. ఈ ఇస్తారాకులు, ప్లాస్టిక్ డబ్బాలు, థర్మాకోల్ షీట్లు, ఆర్టిఫిషియల్ పువ్వులు
చాలా మంది నిమజ్జనం చేయలేక మెట్ల కాడ పెట్టేసి వెళ్ళిపోయారు.
మెట్ల కాడ తీసి పెట్టి వీళ్ళు.
ఫ్రెండ్స్, మనము నేర్చుకోవాలి ఫ్రెండ్స్, పండుగలు జరుపుకోవాలి, అన్నీ జరుపుకోవాలి. మన నదులు, మన అన్ని చుట్టుపక్కల అన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇట్లా గలీజ్ గలీజ్ చేసుకోవద్దు. మళ్ళీ
దీనికి కలర్ పూసేసిండ్రు.
చూడండి ఫ్రెండ్స్,
ఆర్టిఫిషియల్ కలర్ దీనికి పూసి ఇగో చూడండి, ఆర్టిఫిషియల్ కలర్ ఇదంతా.
ఇది కేవలం మనుషులకే హానికరం కాదు ఫ్రెండ్స్, ఈ అందులో చేపలకు కూడా మొత్తం హానికరమే.
లోపల ఉన్న చేపలకి.
ఎందుకు ఫ్రెండ్స్ ఇవన్నీ చెప్తే మళ్ళీ వేరేలా అనుకుంటారు అందరూ. Okay friends, thank you for watching full video. Me Sai bro Manthani Manta.